లార్డ్. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము ఐదో వచనాన్ని చూసుకుందాం. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు మనుషులందరి నిమిత్తం సిలువలో మరణించినారండి. వారందరి నిమిత్తం ఆయన దెబ్బలు తిన్నాడు. మనము చేతులు చేసిన పాపానికి ఆయన చేతులకు మేకులు కొట్టబడ్డాయి. మనం కాళ్ళతో చేసిన పాపాలకు ఆయన కాళ్లకు మేకులు కొట్టబడ్డాయి. మన చెడ్డ తలంపుల నిమిత్తము యేసు ప్రభువారి తల మీద ముళ్ళ కిరీటం పెట్టినారు. ప్రభువు మన నిమిత్తం రక్తగార్చినాడు. ఆయన యొక్క రక్తం ద్వారా మన పాపములకు క్షమాపణ కలుగుతా ఉంది. తన రక్తంతో మన పాపాలను ప్రభు తుడిచివేసినాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. చాలా మందికి డౌట్ ఏంటంటే, యేసు ప్రభువారు సిలువలో ఎందుకు మరణించినాడండి? యేసు ప్రభువారు సిలువలో ఎందుకు మరణించినాడంటే, మనుషులందరూ మేలు పొందుకోవాలని, మనుషులందరి పాపములు క్షమింపబడాలని, వారు స్వస్థత పొందుకోవాలని, వారు విడుదల పొందుకోవాలని యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించినాడు. ప్రభువు సిలువలో మరణించింది నీ కోసమే, నా కోసమే, మనందరి కోసం. మరి ఆ సిలువను మనం ఆశ్రయించాలి. యేసుక్రీస్తు ప్రభువారిని మనం అంగీకరించాలి. ప్రభువా, నీవు రక్షకుడవు, నేను నిన్ను నమ్ముకుంటున్నాను, నన్ను స్వస్థపరచు, నాకు మేలు చేయి అని నువ్వు అడిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా నిన్ను స్వస్థపరుస్తాడు. మంచి ఆరోగ్యం నీకు ఇస్తాడు. మరి అది చిన్న రోగం కావచ్చు, పెద్ద రోగం కావచ్చు, దీర్ఘకాలంగా నీకున్న ఆ షుగర్ వ్యాధి కావచ్చు, లేదంటే కాళ్ళ నొప్పులు కావచ్చు, మెడ నొప్పులు కావచ్చు, క్యాన్సర్ లాంటి తీవ్రమైన రోగాలైనా సరే యేసు రక్తంలో మనకు క్షమాపణ ఉంది. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత ఉంది. యేసుక్రీస్తును మనం ఆశ్రయించాలి. దేవునికి మనం ప్రార్థన చేసే వారిగా ఉండాలి. అట్టి ప్రార్థనలో స్వస్థత దొరుకుతుంది. క్రీస్తు నామంలో మనకు స్వస్థత దొరుకుతుంది. యేసుక్రీస్తును ఆశ్రయించిన వారికి తప్పక మేలు జరుగుతుంది. మనం కంటిన్యూస్గా ప్రార్థన చేసే వారిగా ఉండాలండి. మరి యేసుక్రీస్తు ప్రభువారు మనకు స్వస్థత ఇచ్చినాడు సిలువలో. అయితే మనం ప్రతిరోజు ప్రార్థన చేయడం ద్వారా, విశ్వసించి నమ్మడం ద్వారా కదండి, ఆయన పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత ఉంది అన్న దృఢ విశ్వాసంతో మనం ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క కార్యాలు మనము చూస్తాం. మనం ఒకరోజు ప్రార్థన చేసి విడిచిపెట్టొద్దండి. ప్రతిరోజు దాని విషయమై మనం ప్రార్థన చేస్తే దేవుని కార్యాలను మనం చూస్తాం. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయా నీవు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత అని వాక్యం సెలవిస్తుంది. అటు రీతిగా మమ్మల్ని స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, మంచి శక్తిని ఇవ్వండి అయా. స్వస్థపరిచి విడుదల అనుగ్రహించి ప్రతి విధమైన నొప్పిని, అనారోగ్యంను తీసివేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.